రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkana Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై దాకా. క్వాలిటీ ఉంటే మూడు వందల అరవై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల దాకా. ఇక్కడ టాప్ అండ్ టాప్ చూస్తే ఐదు వందల అరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో ఇక్కడ బాక్స్ వచ్చి ఇరవై రెండు, ఇరవై మూడు కేలు. ఇక్కడ నూరు రూపాయలు స్టార్ట్ చేసి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే మూడు వందల అరవై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు ఇరవై. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. ఒక మండిలో నాలుగు ముప్పై, ఒక మండి నాలుగు యాభై, ఒక మండి నాలుగు డెబ్బై. అలా ఒక్కొక్క టమాటా మార్కెట్లో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. అలాగే అంగళ్ళ టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే మూడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకం అంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, రెండు వందలు. క్వాలిటీ ఉంటే రెండు వందల నుంచి మూడు వందలు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.